ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. హాయ్, హలో, నమస్తే, welcome back to Sowbhagya vlogs, welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని వేడుకుంటున్నానండి. ఇంక వీడియో అయితే కాస్త లేట్ అయిందండి, ఏమనుకోవద్దండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? వినాయక చవితి ముందు రోజు అండి, ఇది ట్యూస్డే ఈవినింగ్ అన్ని ప్రిపరేషన్స్ అన్నమాట. పూర్ణం బూరెల కోసం పిండిని రెడీ చేసుకున్నాను. స్వామికి కావాల్సిన పళ్ళు, చెరుకులు అవన్నీ తెచ్చేసుకున్నాం. స్వామిని కూడా తెచ్చేసుకున్నామండి. కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకొని ముందు రోజు కూడా బండలు అయితే కడిగేసాం, కానీ మళ్ళీ ఇంకొకసారి అలా తుడుచుకొని వచ్చేసి ఇంకా నేను ఫ్రెష్ అప్ అయి వచ్చేసి గడపలకైతే పసుపు రాసేసుకుంటున్నానండి. అర్లీ మార్నింగే ఫోర్ ఓ క్లాక్ అయితే లేచాను. బయట పని కంప్లీట్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా ఏ హడావిడి ఉండదనమాట. లోపల ప్రశాంతంగా చేసుకోవచ్చు అనమాట. బయట ఇల్లు వాకిలు అలికేసుకొని ముగ్గులు పెట్టేసుకొని తోరణాలు కట్టేసుకున్నాం అనుకోండి, హాఫ్ ఆఫ్ the పని అయితే కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. ప్రశాంతంగా ప్రసాదాలు చేసుకొని స్వామిని పూజించుకోవచ్చు మనం. ఇంకా ముందుగా అయితే ఇక్కడ రైస్ అయితే కడిగి పెట్టేసుకుంటున్నానండి. ఒకేసారి లెమన్ రైస్కి వైట్ రైస్కి సరిపడా నేను ఒకేసారి వండేసుకుంటున్నానండి. రైస్ అయితే ఫస్ట్ ఇవి కడిగి నానబెట్టుకున్నాం అనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ రైస్ బాగా అవుతుంది కదా అని చెప్పేసి అక్కడ పక్కన పెట్టేస్తున్నాను నానేసుకొని. ఇవాళ వినాయకునికి పప్పే పెట్టాలండి, రసం కంటే పప్పు ఇంపార్టెంట్. మా సైడ్ అయితే పప్పు పెడతారు. వెల్లుల్లి ఉల్లి రెండు వాడకూడదండి, అంటే ఎర్రగడ్డ తెల్లవాయి అవి వేయకుండా ప్రసాదాలు అయితే చేయాలి. ఏ ఫెస్టివల్కైనా అంతేనండి, వాటిని వాడకుండా చేసుకోవాలి. వినాయకునికి మరీ ముఖ్యంగా ఉల్లి వెల్లుల్లి వాడకుండా చేసుకోవాలి. పప్పుకైతే మెంతికూర పప్పు అన్నీ పెట్టేశాను. యాజ్ యూజువల్ అందరూ చేసేదే కదండి పప్పు. నార్మల్గా అలా ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టేశాను. ఒకవైపు అయితే పప్పు నాన పప్పు కూడా పెట్టుకున్నానండి, శనగపప్పు పూర్ణం బూరెల కోసము. ఇంకా అవి ఉడికే లోపల పప్పు విజిల్స్ వచ్చే లోపల నేను ఇక్కడ దేవుని దగ్గర అయితే అన్నీ క్లీన్ చేద్దామని వచ్చేసాను. మీకు ఇంట్రో అయితే చెప్తున్నాను. అర్లీ మార్నింగే, అప్పటికే ఫైవ్ ఫైవ్ థర్టీ అలా అయింది. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయేసరికి ఒకవైపు పప్పు, ఒకవైపు పూర్ణం బూరెలకి పప్పు పెట్టుకున్నాను. ఇంకోవైపు అయితే ఇలా పిండి రెడీ చేసుకున్నాను. ఓవైపు రైస్ కడిగి పెట్టేసుకున్నానండి. వంట వంటకైతే సిద్ధం చేశాను. ఒకటొకటిగా ఒకటొకటిగా చేసుకోవచ్చు అని. అంత లోపల పప్పు ఉడికే లోపల నేను ఇక్కడ దేవుని సామాన్లు అయితే శుభ్రం చేసుకొని వచ్చేసాను. ఇంకా రైస్ ఉడికిపోతుంది, పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇది కూడా విజిల్స్ వచ్చేసాయి కదా, ఒక త్రీ విజిల్స్ వచ్చాయంటే పప్పు ఉడికిపోయినట్టే.
ఇంకా ఉప్పు కాసింత, మేమైతే రామేటప్పుడే ఉప్పు వేస్తామండి మా సైడ్ అయితే, ముందుగా అయితే వెయ్యమన్నమాట. పప్పు మెదిపేసుకొని కాసింత అది కట్టు అయితే వేసాను. కాస్త కట్టు బాబుకైతే తీసానండి. ఇంకా పప్పు ఉడికిపోయింది. ఇక్కడ పూర్ణం బూరెల కోసం బెల్లం, నా దగ్గర బెల్లం ఇవి ఉన్నాయండి అచ్చులు, అవి వేసాను నేను. ఇంకా పప్పుకు తిరువాత పెట్టేసుకుంటే ఓ పని అయిపోతుంది కదా. ఇందులో చూడండి వెల్లు ఉల్లిళ్ళు అయితే వాడట్లేదు నేను. పప్పు రెడీ, ఇంకా పూర్ణం కూడా రెడీ అండి. ఓవైపు మిక్సీకి అయితే వేసుకున్నాను. కాస్తంత నెయ్యి వేసుకొని ఈ విధంగా అయితే బాల్స్లా చుట్టుకుంటున్నాను కావాల్సిన సైజులో. అంతా కలిపేసుకుంటున్నాను, ఎందుకు అలా అద్దుకోవడం ఎందుకులే అని, అంతా కలుస్తుంది కదా అని చెప్పేసి ఈ విధంగా అంతా మిక్స్ చేసి బాల్స్ కింద అయితే చేశానండి. అయితే తక్కువేనండి, మా ఇంట్లో ఎక్కువ తినరు కాబట్టి క్వాంటిటీ నేను తక్కువగానే తీసుకున్నాను. ఇక్కడ దోశ బ్యాటర్ తీసుకున్నానండి. ఇది కాస్తంత బాగా బీట్ చేస్తే బాగా వస్తుంది, ప్లఫీగా వస్తాయన్నమాట. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను పూర్ణం బూరెలు. చాలా టేస్టీగా వచ్చాయండి, బాగా వచ్చాయి. ఆయనకి బియ్యపిండితో చేసినవి పెడితేనే ఆయనకి బాగా ఇష్టమటండి. మనకు ఆ మోదకాలు అవన్నీ రావు గనక నేను ఈ విధంగా అయితే చేశాను. పూర్ణం బూరెల కింద అయితే చేసుకున్నాను. ఏదో ఒకటి మిస్ అయ్యి పూర్ణం అంతా కాస్త ఆయిల్లోకి అయితే స్ప్రెడ్ అయిపోయింది, అందుకని ఆయిల్ అలా ఉంది. ఇంకా పూర్ణం బూరెలు అయిపోయినాయి. ఇంకోవైపు లెమన్ రైస్కి అయితే రెడీ చేస్తున్నానండి. ఆయిల్ పెట్టుకొని శనగిత్తనాలు, శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, పప్పులు, పప్పు దినుసులు అంటారు కదా, ఇవి ఇంపార్టెంట్ అనమాట. అవి వేసాను. పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు వేసి బాగా ఫ్రై చేశాను. బాగా వేగాలి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత కరివేపాకు, తర్వాత లెమన్ కాస్త ఒక త్రీ నిమ్మకాయలు అట్లా తీసుకున్నాను చిన్న సైజువి. ఇంకా వెంటనే రైస్ అయితే వేసేసాను. మిక్స్ చేసేసి ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ అనమాట. లెమన్ రైస్ రెడీ, పప్పు రెడీ, బూరెలు రెడీ, వైట్ రైస్ రెడీ. చూడండి ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా భలే ఉన్నాయండి, చాలా బాగా కుదిరాయి. పప్పు ఓవైపు ప్రసాదాలు చేసేసుకున్నాం అనుకోండి, పూజ ప్రశాంతంగా కూర్చొని చేసుకోవచ్చు అనమాట. ఓవైపు అటు పరుగులు తీయాలి, ఓవైపు ఇటు పరుగులు తీయాలి. అక్కడికి ఇవి పొయ్యి మీద పెట్టేసి నేను దేవుని సామాన్లు అయితే తిక్కొని వచ్చాను. ఇప్పుడు పటాలన్నీ శుభ్రం చేసుకుని పూలు పెట్టేసుకున్నాను. ఇంకా వినాయకుడిని ప్రతిష్ఠించుకుంటున్నానండి. నా దగ్గర మీరు నైటీ వేసుకుని పూజ చేస్తాంది అనుకోవద్దండి, నా దగ్గర కొత్త వస్త్రం ఉంటే అయితే వేసుకున్నాను. మళ్ళీ అంతా రెడీ చేసిన తర్వాత అటు ఇటు పరుగుల కింద ఉంటుంది కాబట్టి అందుకని కంఫర్ట్ అని అది వేసుకున్నాను. మళ్ళీ డ్రెస్ వేసుకొని పూజ చేసుకున్నాను లేని, పూజ చేసేటప్పుడు అయితే వేసుకోకూడదు.
మా వినాయకుడిని అయితే నేను ప్రతిష్ఠ చేసేసుకున్నాను. చాలా బాగా జరిగిందండి పూజ అయితే. అన్ని పూలు వచ్చాయి చూడండి ఈరోజు. మందారం పూలు కనీసం ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఉన్నాయి అన్ని కలర్స్ కలిపి. ఆయనకి అన్ని రకాల పూలతో అయితే అలంకరణ చేశాను. చామంతులు, రకరకాల చామంతులు, వైట్ మందారం, ఎర్ర మందారం. నా అలంకరణకే హాఫ్ అన్ అవర్ పట్టిందండి అన్నిటికీ అలంకరణ చేయడానికి. జిల్లేడు మాల, ఆయనకి జిల్లేడు పూలు అంటే చాలా ఇష్టం కదా. గరిక, జిల్లేడు పూలు, జమ్మి జమ్మాకు, జమ్మాకు అంటే జమ్మి చెట్టు ఉంటుంది కదండి అది, చెరుకులు, వెలక్కాయ, మారేడుకాయ కూడా తీసుకొని వచ్చామండి. మారేడుకాయ అంటారు కదా, మారేడు చెట్లు కాస్తాయి కదండి అవి. ఐదు రకాల పళ్ళు, అరటి పండ్లు, జామ పండ్లు, ద్రాక్ష, యాపిల్, ఐదు రకాలన్నమాట. మీరు మీ పండుగ ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నాకు తెలిసినంతలో నేను చేసుకున్నానండి. తప్పులు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి, నేను సరి చేసుకుంటాను. మా సైడ్ అయితే ఇలాగే చేసుకుంటారండి. ఎంత అందంగా ఉన్నాడో కదా వినాయకుడు. చూస్తుంటే ఈవినింగ్ టైం తీబుద్ది కాలేదండి. ఇంకా త్రీ డేస్ పెట్టుకోవాలి అంటే మా సైడ్ అయితే త్రీ డేసేనండి. ఇంకా కొంచెం ఒక ఆరు కిలోమీటర్ల అలా టౌన్ అంటారు, అక్కడ వెళ్తే అయితే వాళ్ళు ఫైవ్ డేస్ అయితే చేస్తారండి. మాకు సిక్స్ కిలోమీటర్సే టౌన్కి, ఇక్కడ ఉండే ఏరియాకి. అక్కడైతే ఫైవ్ డేస్ పెడతారు, సండే వరకు జరుగుతుంది అక్కడ. మాకైతే ఇంకా శుక్రవారమే తీసుకెళ్ళిపోయారు నిమజ్జనానికి. ఈ విధంగా అయితే అలంకరణ చేసేసామన్నమాట. నాకు అక్కడ అరటి తోరణాలు కట్టుకునేకి లేదు కనుక ఇట్లా డోర్కి అయితే నేను ములికి కొట్టుకొని వాటికి చెక్కించుకుంటానండి ఎప్పుడు. అన్నీ రెడీ చేసేసాను, బాబుని కూడా రెడీ చేసేసాను, నేను కూడా డ్రెస్ వేసుకొని రెడీ అయిపోయాను. పిల్లల్ని కూడా రెడీ చేయాలి కదండి పూజకి. ఏదో సింపుల్గా డ్రెస్ వేసేసుకున్నానండి, ఎక్కువ హడావిడి లేకోకుండా. అప్పటికే చాలా ఫోర్కి లేచాను కదా, అన్ని పనులు సమకూర్చేదానికే శ్రమ తగ్గిపోయింది, ఓపిక లేదండి శారీ కట్టుకునేంత. ముందు పూజ అయిపోవాలి, ఇన్ టైంలో పూజ అయిపోవాలని చెప్పేసి సింపుల్గా డ్రెస్ వేసుకొని రెడీ అయిపోయాను. దీపారాధన అయితే చేస్తున్నాను. అగ్గిపుల్లతోనే వెలిగించానండి ఈరోజు, దాన్ని ఇగ్నోర్ చేసేసేయండి, హడావుడి అట్లాంటిదన్నమాట. మీరు ఎలా చేసుకున్నారు? మీ ఏరియాలో వినాయకుల్ని బాగా జరుపుకున్నారా, పండగ జరుపుకున్నారా? నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ పండగ ఎలా జాతి మత కుల వర్గం భేదం లేకోకుండా ప్రతి ఒక్కరూ కలిసి పండుగ చేసుకునే పండుగ అండి. మన ఏరియాలో మూడు ఉన్నాయి కదండి, హోలీ అనేది ఒకటి, వినాయక చవితి అనేది ఒకటి. ఏ ఏ అంటే ఏ జాతి మత కుల భేదం లేకోకుండా అందరు కలిసి చేసుకునేదే కదండి పండగ.
అలా ప్రసాదాలన్నీ పెట్టాను కదా తమలపాకుతో. ఈ విధంగా అయితే ఆ వాటర్తో అలా వేసామనుకోండి, శుద్ధం చేసినట్టు అనమాట. శుద్ధం చేసి స్వామికి సమర్పించినట్టు నైవేద్యాలు ఆ విధంగా అట్లా చేస్తారు. మాకు ఏడు శనివారాల వ్రతంలో నేర్పించారండి ఆ విధంగా నివేదన ఎలా చేయాలి, వాటిని శుద్ధం ఎలా చేయాలి అనేది. అలా తమలపాకుతో కానీ ఉత్తరినితో కానీ వాటర్ తీసుకొని ఆ విధంగా అన్నామనుకోండి, నైవేద్యాలు మనము ఎట్లా చేసినా చేసింటాం కనుక మన చేత్తో ఏదైనా తప్పు ఒప్పులు చేసినా కూడా ఆ శుద్ధమైపోయి స్వామికి సమర్పణ జరిగిపోతాయి అన్నమాట. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత టెంకాయ కొట్టేసిన తర్వాత హారతి ఇచ్చేసామండి. ఇంక నేను ఇక్కడ అష్టోత్తరం అయితే చదువుకుంటున్నాను. విడిపూలు అయితే పెట్టుకొని మాకు చెట్లు వచ్చాయి కదండి సెంటి జాజుల పూలు, అవన్నీ తీసుకొని విడిపూలే చుంచి వేయకూడదండి ఎప్పుడన్నా కానీ. అలా అష్టోత్తరం చదివేటప్పుడు ఒక పువ్వు పువ్వుగానే వెయ్యాలి. అలా ఒక్కొక్క పువ్వు వేస్తూ అష్టోత్తరం అయితే చదువుకున్నానండి. ఆయనకి నామాలు జపిస్తేనో తర్వాత రుణ విమోచక స్తోత్రం, ఎవరికైనా అప్పులున్నా కూడా గణేష రుణ విమోచక స్తోత్రం చదివితే చాలా మంచిదండి. ఆయన చాలా అనుగ్రహం ఇస్తాడు. నేను మంత్లీ సంకష్ట అయితే చేస్తూ ఉంటాను కదండి, పున్నం తర్వాత వచ్చే చవితికి సంకష్ట అని అంటారు. అష్టోత్తరం అయితే కంప్లీట్ అయిపోయింది. దండం పెట్టేసుకుంటున్నాను తండ్రి, ఏవైనా తప్పు ఒప్పులు ఉంటే నేను చేసిన పూజలో దయించి క్షమించి కోరిక మన్నించు తండ్రి అని చెప్పుకున్నాం అనుకోండి, ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా దేవుడు క్షమించేస్తాడనమాట. ఇంకా రైట్ చూడండి, చాలా బాగా కుదిరాయండి బూరెలు. బూరెలు చిత్రాన్నం రోజు చేసేదానికన్నా పండగ రోజు టేస్ట్ చేయకుండా చేస్తాం చూడండి, అదిరిపోతాయన్నమాట. అదే దేవుడి మహిమ అంటే ఆ ప్రసాదాలకు ఉన్న మహిమ అలా వచ్చేస్తుంది అనమాట. ఇంక అమ్మ వచ్చిందండి. నేను ఇవి నాకు కుడాలంటారు మా సైడు, నాకు అవి రావు చేయడానికి, అందుకనే పాపం చేసుకోలేదు కదా అని చెప్పేసి ఓపిగ్గా కుడాలు, మునక్కాయల రసం, లెమన్ రైస్ కూడా చేసుకొని వచ్చిందండి. ఇంక ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయింది. బాగా బయట వర్షం పడుతూ ఉండిందండి ఆ రోజు మాకు, అందుకనే చల్ల చల్లని వర్షంలో వేడివేడిగా టీ చేసుకున్నాం అనమాట. వాడు మా అమ్మ వచ్చిందని చాలా అతి చేస్తున్నాడండి ఏడ్చుకుంటా, అందుకు అట్లా షూట్ చేశాను వాడు ఏడ్చున్నాడని. ఇంకా పైకి ఎక్కి టెర్రస్ పైకి ఎక్కి అట్లా చల్ల చల్లగా వర్షం పడుతూ ఉంటే టీ అయితే తాగేసాము. ఇంక ఈవినింగ్ యాజ్ యూజువల్ దీపారాధన అయితే చేసుకుంటున్నామండి. ఇంకా నేను కదిలిచ్చేసి మూడు సార్లు ఆయన్ని, నేను త్రీ డేస్ అయితే పెట్టుకోవట్లేదండి, ఇబ్బంది ఉందని చెప్పేసి ఆయన ఈవినింగే తీసుకెళ్ళి పెద్ద వినాయకుడి దగ్గర అయితే పెట్టేశాను నేను. మామూలుగా అయితే వన్ డేనేనండి, ఈవినింగ్ కల్లా కదిలిచ్చేసి పెట్టేస్తాను ప్రతిసారి అంతే. నేను త్రీ డేస్ అయితే ఉంచుకోను, ఏమైనా ఇబ్బందులు ఉంటే మళ్ళీ మనం చేసుకోలేకపోతే అపచారం చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే పెట్టుకోను. స్వామిని అట్లా మూడు సార్లు అయితే కదిలిస్తున్నానండి.
మనము స్థాపన అయితే చేసింటాం కదా, స్థాపించుకుంటాం దేవుణ్ణి. అప్పటి నుంచి మనం కదిలిచ్చింటాము. ఇప్పుడు ఈవినింగ్ ఒకసారి ఇలా పూజ చేసేసి దీపం పెట్టి ధూపం అయితే ఇచ్చేసి ఆ విధంగా అయితే ఒకసారి కదిలిచ్చేయాలి స్వామిని. కదిలిచ్చేసి అన్నీ ఆయనకు పెట్టినవన్నీ ఒక పక్క వైపు అయితే పెట్టేసుకున్నాను. ఆ ప్లేట్లో అయితే అమర్చుకున్నానండి. మనం అర్చన చేసిన పూలు, పెట్టిన పూలు అది అట్లే తీసి ఎత్తి పెట్టాను నేను స్వామిని. మా పక్కన ఉన్నారండి పెద్ద వినాయకుడు, అక్కడైతే పెట్టేసినాం అనుకోండి. వాళ్ళు నిమజ్జనం చేసేటప్పుడు తీసుకెళ్ వాళ్ళు తీసి అంటే మేళతాళాలతో మన వినాయకుడు కూడా వెళ్తాడు కదండి. మనమైతే చిన్న వినాయకుడిని ఆ విధంగా తీసుకెళ్ళలేం కాబట్టి పెద్ద వినాయకుడితో పాటు మేళతాళాలతో డప్పులతో హుషారుగా నిమజ్జనానికి వెళ్తాడనమాట. మనసు రాలేదండి స్వామిని పంపించడానికి, కానీ తప్పదు కదా, పంపించేయాలి. మళ్ళీ సంవత్సరము ఏ ఆటంకాలు లేకుండా, ఏ ఇబ్బందులు లేకుండా నిన్ను పూజించుకునే అవకాశాన్ని, అదృష్టాన్ని, భాగ్యాన్ని ప్రసాదించు తండ్రి అంటూ మొక్కుకొని ఇడిచి రావడమే స్వామిని అనమాట. ఇంకా అక్కడ మూడు రోజులు పూజలు అందుకుంటారులేండి పెద్ద దేవుని దగ్గర. అయితే మనం ఇంట్లో పెట్టుకోకుండా ఇచ్చేస్తున్నాం అనమాట, అంతే. ఇక్కడ చూడండి రాముడు లంక వాటర్ ఈ విధంగా అయితే రెడీ చేశారు చూడండి. లంకను దాటి అక్కడికి వెళ్ళి చేరుకున్నట్టు అనమాట. ఆంజనేయుడు అనమాట, ఆ థీమ్లో పెట్టారు వీళ్ళు, అందుకే వాటర్ ఇలా ఏర్పాటు చేశారనమాట. ఇదండి పెద్ద వినాయకుడు, ఆ తోక చుట్టుకొని పైన కూర్చున్నట్టుగా వినాయకుడిని తయారు చేశారనమాట. చాలా బాగున్నారండి వినాయకుడు. మా వినాయకుడిని అయితే అక్కడ అమరుస్తున్నారు. పెట్టుకోవచ్చండి, ఇంట్లోనే పూజ చేసుకోవచ్చు మనం కూడా త్రీ డేస్. కాకపోతే కాస్త ఇబ్బందులు ఉన్నాయనుకోని మళ్ళీ మనం అపచార్చం చేసినట్టుగా అవుతుంది కదా, దానివల్ల పెట్టేయాల్సి వచ్చిందనమాట. ఇంకా మనం ఇచ్చిన గరక కూడా అన్నీ ఒక కవర్లోకి వేస్తున్నారు. మిగతా వాళ్ళు కూడా పెట్ పెడతారండి చాలామంది పెద్ద వినాయకుని దగ్గర, ఇంట్లో పెట్టుకోలేని వాళ్ళు. అలా విధంగా అన్నీ సేకరించి వాళ్ళు నిమజ్జనం చేసేటప్పుడు వాటిని కూడా అక్కడ వాటర్ లేక వేసేస్తారనమాట. చాలా బాగున్నాడు కదండి వినాయకుడు. చాలా రకరకాలుగా పెట్టారండి. ఈవినింగ్ టైంలో ఇక్కడ పెట్టేసిన తర్వాత అలా వినాయకుల్ని దర్శించుకోవడానికి అయితే వెళ్ళాము. అదండి వీడియో అయితే తీసాను నేను, ఒక నాలుగైదు అయితే చూసుకొని వచ్చేసాము. మళ్ళీ ఈవినింగ్ ఎక్కడ చంద్రుడిని చూసేస్తామో అన్న భయం ఒకటి ఉంది కదండి, నెలవంకని చూడకూడదు కదా ఆ రోజు. తల వంచుకొని ఒక నాలుగు అలా చూసేసుకొని దేవుళ్ళని టకటక ఇంటికైతే వెళ్ళిపోయాము. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇది మా ఇంటి వినాయక చవితి అనమాట. చాలా బాగా చేసుకున్నామండి, మీరు కూడా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thanks for watching. Take care. Bye.